కనుక హనుమంతుడికి మనం నమస్కరించగలిగితే హనుమంతుడికి నమస్కరించే దేవతలందరూ మనల్ని అనుగ్రహిస్తారండి. అది తెలుసుకోవాల్సింది. ఇక్కడ నాగజాతులు గరుడ జాతులు అందరూ నమస్కరిస్తుంటే ఆంజనేయ స్వామి వారు ఎగురుతూ వెళుతూ ఉండగా త్రోవలో సముద్రుడు ఒక్కసారిగా ఆలోచన చేస్తున్నాడు. ఆహా, హనుమ రామకార్యానికి బయలుదేరాడు. రాముడు మా అందరికీ కావలసినవాడు. ఎందుకంటే సాగరుడు, ఆయన పేరే సాగరుడు. సగరులు అని రామునికి పూర్వీకుల కథ మనం చెప్పుకున్నాం బాలకాండలో. ఆ సగరులు త్రవ్వగా ఏర్పడింది సాగరం. నా ఉనికే సగరుల వల్ల ఏర్పడింది కనుక నాకు కృతజ్ఞత తీర్చుకోవలసిన ఒక బాధ్యత ఉన్నది. ఆ సగరుల యొక్క సూర్యవంశానికి చెందినటువంటి రాముడి కార్యం మీద ఈయన బయలుదేరాడు కనుక ఈయనకి నేనేదైనా సహాయపడితే రాముడికి సహాయపడ్డట్టే. దీన్ని బట్టి నాకు ఉనికినిచ్చినటువంటి సూర్యవంశ చక్రవర్తుల పట్ల నేను కృతజ్ఞతని చెల్లించుకున్నట్లు అవుతాను. అందుకు నేను ఏదైనా సాయం చేయాలి అనుకుంటున్నాడు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. వ్యక్తిత్వంలో చాలా ప్రధానం, పర్సనాలిటీలో చాలా గొప్పది. ఎందుకంటే సృష్టిలో విజయం ఎలా సాధించాలా అని చూస్తున్నాం కానీ గొప్ప వ్యక్తిగా ఎలా బ్రతకాలా మనం చూడట్లేదు. వ్యాపారంలో సక్సెస్, ఉద్యోగంలో సక్సెస్, చదువుల్లో సక్సెస్, జీవితంలో ఫెయిల్. ఇది ప్రస్తుతం మనకు కనబడుతున్న జీవితం అవునా లేదా చూడండి ఇక్కడ. కానీ జీవితం అంటే ఏమిటి? వ్యక్తిత్వం, character. That's most important in than anything. అన్నిటికంటే గొప్పది క్యారెక్టర్. అది చాలా ముఖ్యం. క్యారెక్టర్లో ఉండవలసిన సులక్షణాలు మనం చూడాలి ఇక్కడ. అందులో ప్రధానం కృతజ్ఞత. ఇది చాలా గొప్ప గుణం. ఇవాళ చేసిన పనికి రేపే మర్చిపోయే రోజుల్లో ఏనాడో ముత్తాతలు చేసిన దానికి ఇప్పుడు ఆయన కృతజ్ఞత తీర్చుకోవాలనుకుంటున్నాడంటే అవకాశం కోసం చూస్తున్నాడు సముద్రుడు. ఎందుకంటే కొందరు పెద్దలు మనకు సహాయపడతారు, వాళ్ళకి ఎన్ని ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. కానీ మన కృతజ్ఞతా భావం ఉండాలి, ఎలా తీర్చుకోవాలి ఎదురు చూడాలి. అలా ఎదురు చూస్తున్నాడు సముద్రుడు. ఎలా తీర్చుకోవాలని ఆలోచించి తన లోపలే ఉన్న ఒక పర్వతం వద్దకు వెళ్ళాడు. ఆయన పేరు మైనాకుడు. ఆయన హిమవంతుని యొక్క పుత్రుడు మైనాకుడు. ఆయన వద్దకు వెళ్ళి బంగారు శిఖరాలు కలిగిన మైనాకుని పిలిచి, మనకు గొప్ప అవకాశం వచ్చింది కృతజ్ఞత తీర్చుకోవడానికి, అందుకే నిన్ను పిలిచాను. అంటే నీ కృతజ్ఞత నువ్వు తీర్చుకో, నన్ను ఎందుకు మధ్యలో పిలుస్తావు అని అనలేదు రండి. అవకాశం కోసం చూస్తున్నాడు సముద్రుడు. ఎందుకంటే కొందరు పెద్దలు మనకు సహాయపడతారు, వాళ్ళకి ఎన్ని ఇచ్చినా రుణం తీర్చుకోలేమండి. కానీ మన కృతజ్ఞతా భావం ఉండాలి, ఎలా తీర్చుకోవాలి ఎదురు చూడాలి. అలా ఎదురు చూస్తున్నాడు సముద్రుడు. ఎలా తీర్చుకోవాలని ఆలోచించి తన లోపలే ఉన్న ఒక పర్వతం వద్దకు వెళ్ళాడు. ఆయన పేరు మైనాకుడు. ఆయన హిమవంతుని యొక్క పుత్రుడు మైనాకుడు. ఆయన వద్దకు వెళ్ళి బంగారు శిఖరాలు కలిగిన మైనాకుని పిలిచి, మనకు గొప్ప అవకాశం వచ్చింది కృతజ్ఞత తీర్చుకోవడానికి, అందుకే నిన్ను పిలిచాను. అంటే నీ కృతజ్ఞత నువ్వు తీర్చుకో, నన్ను ఎందుకు మధ్యలో పిలుస్తావు అని అనలేదు రండి మైనాకుడు. ఆయన చెప్పడం ఏంటంటే, నాకు నీకు కూడాను మేలు కలుగుతుంది కనుక చెప్తున్నాను, నువ్వు కృతజ్ఞత తీర్చుకోవాలి. ఎందుకంటావా, నీ కథ నీకు గుర్తుందో లేదో, ఒకప్పుడు పర్వతాలన్నిటికీ రెక్కలుండేవి.
కానీ అది లోకక్షేమానికి దెబ్బ తగులుతోందని చెప్పి త్రిలోకాధిపతి అయిన ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ పర్వతాల రెక్కలు కొట్టివేశాడు. అప్పుడు ఈ మైనాకుడు అనేటువంటి పర్వతము వాయుదేవుని వద్దకు వచ్చి నన్ను మాత్రం విడిచిపెట్టమని చెప్పవా అన్నాడు. ఆశ్రయించిన వారికి మేలు చేయాలని చెప్పి వాయువు వెళ్ళి ఇంద్రుడితో చెప్పాడు, ఈయన విడిచిపెట్టే. అందరి రెక్కలు కొడుతూ ఉంటే ఈయన ఒక్కరిని విడిచిపెడితే అదేం ధర్మమా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? కానీ నువ్వు చెప్పేవి కనుక విడిచిపెట్టాలని ఉంది, కానీ ఇతను ఒక్కరిని విడిచిపెడితే ఎందుకు విడిచిపెట్టావంటే నేను ఒక సంజాయిషి చెప్పుకోవాలి కదా. అయితే ఇతను ఒక పని అప్పు చెప్తాను. ఇతను భూమి మీద కనబడకుండా సముద్రంలోనే దాగి ఉండి ఆ లోపల నుంచి వచ్చే రాక్షసులు ఏ ద్వారం నుంచి వస్తారో ఆ ద్వారానికి అడ్డుగా ఇతను నిలబడితే అప్పుడు ఇతను నేను విడిచిపెడతాను అన్నాడు ఇంద్రుడు. ఆ ప్రకారంగా సరైన సమ్మతించాడు మైనాకుడు. వాయుదేవుడి వల్ల తన రెక్కలు కాపాడుకుని హాయిగా ఉన్నాడు అక్కడ ఆ లోపల. ఎవరి దయ వల్ల నీ రెక్కలు క్షేమంగా ఉన్నాయో ఆ వాయువు యొక్క పుత్రుడు ఎగురు వెళ్తున్నాడు కనుక ఆయనకు నువ్వు ఇప్పుడు ఆతిథ్యం ఇస్తే నీ కృతజ్ఞతా ధర్మం తీర్చుకున్నవాడు అవుతావు. చాలా గొప్ప మాట చెప్తున్నాడు. ఇక్కడ ఒక మాట సముద్రుడు చెప్తున్నాడు. ఇలాంటి కొటేషన్స్లా గుర్తుపెట్టుకోవాలండి, ముఖ్యంగా పిల్లలు, వీళ్ళకి చాలా ప్రధానం. కృతేషు ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. అందుకే రామాయణం ఏ మతం వారికైనా ఏ మనిషికైనా పనికొస్తుంది. ఇవంతా ఒక అద్భుతమైన జీవిత చిత్రం. ప్రిజుడీస్ కొన్ని ఉంటాయి, అంటే మనం పూర్వమే కొన్ని అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుని కానీ చూసామనుకోండి, మనలో ఉన్న దుష్టత్వం అంతా గ్రంథంలో కనబడుతుంది. నిర్మలమైన మనస్సుతో చదివితే మనిషి అన్న వాడికి పనికొచ్చే గ్రంథం పేరే రామాయణం అని తెలుస్తుంది, తెలుసుకోండి. అందుకే ఇక్కడ చెప్తున్న అంశం మనం పరిశీలిద్దాం, అంత విశేషమైన అంశం. కృతేషు ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. ఏష ధర్మ సనాతన అంటే అర్థము ఇది శాశ్వత ధర్మం, ఎన్ని కాలాలైనా మారదు ఈ ధర్మం. ఇది తెలుసుకోండి. ఏ ప్రాంతం వారికైనా, ఏ దేశం వారికైనా, ఏ మతం వారికైనా, ఎవరికైనా పనికొచ్చే మతం పేరే సనాతన ధర్మము. దానికి మరో పేరే హిందూ ధర్మము, దానికి మరో పేరే ఆర్షధర్మం, దానికి మరో పేరే వైదిక ధర్మం, దానికి మరో పేరే భారతీయత. తెలిసింది కదా. కనుక కృతేషు ప్రతికర్తవ్యం, చేసిన దానికి తిరుగు మేలు చెయ్యడమే గొప్ప ధర్మము, శాశ్వత ధర్మం అని ఎప్పుడైతే సముద్రుడు చెప్పాడో మైనాకుడు సంతోషంగా అంగీకరించి అంత దూరం నుంచి హనుమ వస్తూ ఉంటే ఆతిథ్యం ఇవ్వాలి అని చెప్పి సముద్ర గర్భంలో ఉన్న మైనాకుడు పైకి వస్తూ ఉన్నాడు. ఆయన శిఖరములు బంగారు కాంతులతో మెరిసిపోతూ పైకి వస్తున్నాయి. కార్యం మీదే దృష్టి పెట్టుకొస్తున్న హనుమ ఏమిటిదేదో విఘ్నంలా ఉందే నాకు అనుకున్నాడు ఆయన. పైకి పెరుగుతూ పెరుగుతూ వస్తున్నటువంటి దాన్ని చూసి ఒక్కసారిగా హనుమ మహావేగంగా వచ్చి దాన్ని తాకాడు, గట్టిగా తాకి వెళ్ళిపోతున్నాడు. అంటే తొలగించి వెళ్ళిపోదామని ఆయన ఉద్దేశం. తాకగానే పర్వతం కుదపబడింది ఒక్కసారి.